ప్రముఖ దర్శకుడు Ram Gopal Varma తెరకెక్కించిన వ్యూహం సినిమా విడుదలకు బ్రేక్ పడింది. జనవరి 11 వరకు వ్యూహం సినిమాను విడుదల చేయొద్దంటూ తెలంగాణ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సినిమా విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ జారీ చేసిన సెన్సార్ బోర్డు ఉత్తర్వులను రద్దు చేసింది. వ్యూహం సినిమా విడుదలను నిలిపివేయాలంటూ tdp కీలక నేత Nara Lokesh దాఖలు చేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టు తాజాగా గురువారం విచారణ జరిపింది. ఈ క్రమంలో సినిమా విడుదలకు హైకోర్టు నిరాకరించింది. జనవరి 11 వరకు సినిమాను విడుదల చేయొద్దంటూ స్పష్టం చేసింది. రైట్గా వ్యూహం సినిమాకు బ్రేక్ పడింది. చిత్రంలో అభ్యంతరకర సన్నివేశాలు ఉంటాయంటూ తదుపరి విచారణ 11 వరకు వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది హైకోర్టు. వ్యూహం సినిమా విడుదలకైతే హైకోర్టు బ్రేక్ వేసినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ను కూడా రద్దు చేస్తూ హైకోర్టు అయితే తీర్పునిచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తాడు. ప్రవీణ్.
ఎస్ మధు, వ్యూహం సినిమా డైరెక్టర్ అయినటువంటి ఆర్జీవీకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైందనే చెప్పాలి. అయితే అదేవిధంగా వ్యూహం సినిమా పైన అభ్యంతరాలు ఉన్నాయంటూ, మనోభావాలను దెబ్బతీసేట్టు ఉన్నాయంటూ లోకేష్ రీపిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో నిన్న 28వ తేదీ మధ్యాహ్నం హైకోర్టు దీని విచారణ చేపట్టింది. విచారణ చేపట్టిన అనంతరం ఇందులో ఉన్నటువంటి సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సన్నివేశాలు అన్ని అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయంటూ సెన్సార్ బోర్డును కూడా రద్దు చేసింది. రద్దు చేయడంతో ఈ యొక్క తదుపరి తీర్పు మాత్రం ఈ వచ్చే నెల జనవరి 11వ తేదీన వాయిదా వేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ విధంగానే ఈ సినిమా పైన తీసినటువంటి మనోభావాలు దెబ్బతింటున్నాయి. నిజ జీవితంలో ఉన్నటువంటి పాత్రలతో కూడినటువంటి పేర్లను కూడా ఈ సినిమాలో RGV వాడినట్టుగా తెలుస్తుంది. అందుగురించే ఈ యొక్క సెన్సార్ బోర్డు మొత్తం టోటల్ గా రద్దు చేస్తూ తీర్పునైతే వెలువడించింది. అయితే ఈ నేపథ్యంలో ఇదే విధంగా నాకు ప్రాణహాని ఉంది అంటూ RGV ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ డీజీపీని కూడా కలిసేసి ఒక అయితే కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ కూడా ఇచ్చిన నేపథ్యంలో అన్నింటినీ హైకోర్టు ప్రస్తావనకు తెస్తూ ఈ యొక్క సెన్సార్ బోర్డును రద్దు చేస్తూ తుది తీర్పు వచ్చే వరకు సినిమాను విడుదల చేయొద్దు అంటూ కూడా అయితే ఒక తీర్పునైతే వెలువరించింది. ఏదేమైనా కానీ ఈ నేపథ్యంలో అయితే ఈ యొక్క Nara Lokesh చేసినటువంటి రీపిటిషన్ ను అయితే హైకోర్టు పరిగణలోకి తీసుకుంది. దాంట్లో ఉన్నటువంటి సన్నివేశాలు అసభ్యంతరంగా ఉన్నాయంటూ కూడా తీర్పును వెలువరించడంతో అయితే ఆర్జీవీకి హైకోర్టులో చుక్కెదురైందనే చెప్పాలి మరి.
Right, thank you Praveen.